శ్రీశైలం జలాశయాన్ని గేట్ల నిపుణులు కన్నయ్య నాయుడు పరిశీలించారు. కన్నయ్య నాయుడు జలాశయం అధికారులతో పరిశీలించారు. శ్రీశైలం జలాశయం పదవ నెంబర్ గేట్ల ద్వారా వచ్చే నీటి లీకేజ్ వల్ల ఇబ్బంది లేదన్నారు. పదవ గేటు నుంచి నీటి లీకేజీ పది శాతం కంటే తక్కువగానే ఉందన్నారు. శ్రీశైలం జలాశయం రేడియల్ క్రస్ట్ గేట్లకు క్రమం తప్పకుండా పెయింటింగ్ వేయాలని సూచించారు. జలాశయం ప్రారంభమై నలభై ఏళ్ళు అవుతుందని, ప్రస్తుతం మెయింటెనెన్స్ బాగుందని, ఇలాగే మెయింటైన్ చేస్తే మరో ఇరవై ఏళ్ళు జలాశయానికి ఎలాంటి ఇబ్బంది లేదన్నారు. ఒకవేళ కుదిరితే ఐదేళ్లలో శ్రీశైలం జలాశయం రేడియల్ క్రస్ట్ గేట్ల స్థానంలో కొత్తవి మార్చుకోవాలన్నారు.
త్రీ ల్యాక్స్ క్యూసెక్స్ ఒక డిశ్చార్జ్ అయితే ఒక గేట్కి one seventy eight percent discharge చేసినప్పుడు పంచ్ పూల్ ఫార్మ్ అయింది కింద. అప్పటి నుంచి గేట్లు పెయింట్ కొట్టారు. ఆ పెయింట్ కూడా టూ థౌజండ్ పది పదిలో జరిగింది. టూ థౌజండ్ పది నుంచి ఇప్పటి వరకు పెయింట్ జరగలేదు. సీల్ రీప్లేస్మెంట్, సీలు ఉండేది ఇంకా బాటంలోను సైడ్లోను కొన్ని గేట్లకి రస్ట్ పట్టిపోయి సీల్ అడ్జస్ట్మెంట్ అయినా లీకేజ్ నిలవకుండా పోతా ఉంది. యాజ్ పర్ ఇంటర్నేషనల్ కోడ్స్ ఈ గేట్కి పది లీటర్స్ ఒక metre length of seal leakage permissible. కానీ ఇప్పుడు లీకేజ్ అయ్యేది మనం ఎక్కడికి అలౌబుల్ దీనికి చాలా పది పది పర్సెంట్ కూడా లేదు. కానీ మన